So hi friends, welcome to R K vlogs. Friends, ఈరోజు మా హాస్టల్లో కబడ్డీ ఆడుతున్నారు. మీకు నేను అవి చూపిస్తాను, ఒకసారి చూడండి. అక్కడ ఆడుతూ ఉన్నారు ఫ్రెండ్స్, చూడండి, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.
కాలేజీలో ఇచ్చేసి వచ్చేసాను. అన్నయ్య కంప్యూటర్ సర్టిఫికేట్ అన్నయ్య.
అక్కడ ఆడుతున్నారు ఫ్రెండ్స్, అది చూడండి, గమనించండి బాగా.
అదే పని పూర్తిగా అయిపోతే బా బాగుండిద్ది అన్నయ్య కాలేజీలో. అదే డిగ్రీ విషయం కదా అన్నయ్య, త్రీ మంత్స్ మూడు సంవత్సరాలు ఉండిద్ది కదా అన్నయ్య
అక్కడైతే ఆడుతున్నారు ఫ్రెండ్స్. క్రికెట్ ఆడుతున్నారు
ఎడ్యుకేషన్ కదా అందులో.
చూడండి ఫ్రెండ్స్, రెడీ ఆడుతున్నాడు పిల్లోడు అక్కడ. గమనించండి మీరు అక్కడ.
అలాగన్నయ్య ఆలోచిస్తున్నా,
అక్కడ ఆ అబ్బాయికి ఏం కనపడదు ఫ్రెండ్స్.
ఎలా చేయాలని ఆలోచిస్తున్నా. గుంటూరుకు రావాలని చూస్తున్నాను. కంప్యూటర్ నే నేర్చుకున్నా కానీ కంప్యూటర్ నేర్చుకున్నా కానీ ఎప్పుడు అన్నయ్య. అది సర్టిఫికేట్ పనికి వచ్చిద్దా అన్నయ్య మనకు? హలో,
ఒకసారి మీరు నీట్గా అక్కడ చూడండి వాళ్ళు ఎలా ఆడుతున్నారో.
కంప్యూటర్ సర్టిఫికేట్ వచ్చిద్దా అన్నయ్య మీతో?
బాగా ఆడుతున్నారు. ఎందుకంటే మీరు మీరు ఆడేది వేరు, మేము ఆడేది వేరు, ఆడేది వేరే ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కనపచ్చి ఆడేది వేరు, మేము కనపరాకున్నా కూడా ఆడేది వేరు. ఎందుకంటే టోటల్ బ్లైండ్స్కి అయితే మాకు టూ కేటగిరీస్ ఉంటాయి friends, total blind, partial blind. Okay, partial blind అంటే మా మామూలుగా అంటే ఎయిటీ ఎయిటీ పర్సెంట్ కానీ ninety percent, next fifty percent, seventy percent, thirty percent ఇట్లా కనిపిస్తాయి కదా, వాళ్ళు నార్మల్ బ్లైండ్స్ ఫ్రెండ్స్. అక్కడ టోటల్ బ్లైండ్స్ అంటే ఏమి కనపడకుండా ఉంటారు కదా, వాళ్ళు టోటల్ బ్లైండ్స్ ఫ్రెండ్స్. ఓకే, కొంచెం గమనించండి మీరు. ఓకే ఫ్రెండ్స్, ఈయన total blind friends, partial blind friends. ఈయన ఈయనకి చప్పట్లు ఏం కొట్టలేదు, ఎందుకంటే ఈయన కనపడతాయి కాబట్టి చప్పట్లు కొట్టరు. ఓకేనా, గమనించండి మీరు ఇక్కడ.
సెప్టెంబర్ సెప్టెంబర్లో
Wow, super friends.
హలో, వాయిస్ కట్ అవుతుంది.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అక్కడ డిసైడ్ చేసుకుంటున్నారు ఎవరు వెళ్ళాలి ఏంటి అనేది డిస్కస్ చేసుకుంటున్నారు ఇక్కడ.
బ్యాచ్ అయిపోద్ది అన్నయ్య.
నాకు తెలిసి I think ఇప్పుడు టోటల్ బెంచ్ వెళ్తారు అనుకుంటా చూడండి.
వాడు
ఇక్కడ చూడండి, మీరు కొంచెం నీట్గా అబ్జర్వ్ చేస్తే ఇక్కడ మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్.
వాళ్ళ కింద వాడ.
చూడండి ఫ్రెండ్స్, నేనైతే మీకు మ్యాక్సిమం మొత్తం కవర్ చేయడానికి ట్రై చేస్తాను. చూడండి, ఇప్పుడు ఒక ఒక టోటల్ బ్లైండ్ ఆడితే మీకు చూపించేసి నేను వీడియో వీడియో అయితే ఎండ్ చేస్తాను. చూడండి, ఆ టోటల్ బ్లైండ్ ఫ్రెండ్స్ ఆడుతున్నాడు చూడండి. ఆ టోటల్ బ్లైండ్ ఫ్రెండ్స్, ఆ టోటల్ బ్లైండ్ వెళ్తే ఇలాగ అంటే అక్కడ మనుషులు ఉన్నారని చెప్పేసి కనుక్కోవడానికి టోటల్ బ్లైండ్ టోటల్ బ్లైండ్ వెళ్తే ఇలాగ మనకు చప్పట్లు అనేది కొడతారు. మీరు అక్కడ గమనించవచ్చు. మీరు రాజా the great movie చూస్తే మీకు అబ్జర్వ్ చేస్తా అబ్జర్వ్ మీకు మీకు ఆ మూవీలో మీరు నీట్గా అబ్జర్వ్ చేసింటే అప్పుడు మా మన రవితేజ ఆ మూవీ, రవితేజ మనకి ఆ మూవీలో టోటల్ బ్లైండ్ కాబట్టి అక్కడ మీరు అక్కడ అతను రైడ్కి వెళ్తాడు కదా, అప్పుడు మీరు అక్కడ చప్పట్లు కొట్టలేదు, ఇక్కడ చప్పట్లు కొడతారు, అంతే తేడా ఏం లేదు. మీరు నీట్గా గమనించండి. చూడండి ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ గేమ్ అయితే ఇలా ఆడతారు మా వాళ్ళైతే. ఓకే, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఓకే, మీకు నచ్చింటే వీడియో నచ్చింటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు వీడియో ఎలా ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Okay, thank you, thank you very much. ఒక వీడియోలో మళ్ళీ కలుద్దాం. సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి friends. Okay, thank you, thank you very much.